హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు టిఫిన్ అయితే గారెలు చేస్తున్నాను. గారెలకైతే మినపగుళ్ళను ఇంకా శనగలు ఉంటాయి కదా మన పొట్టు శనగలు, అవి అయితే రెండు నానబోసాను. శనగలు గుగ్గిళ్ళు వండుదాము, అప్పుడప్పుడు గుగ్గిళ్ళు వండుకోవడానికి ఉంటాయని తీసుకొచ్చాను. కానీ గుగ్గిళ్ళు అయితే వండట్లా, ఇంకా గారెలు అయితే వండుదాంలని రెండు కలిపి అయితే నానబోసాను. ఈ రెండు కలిపి గారెలు వండుకున్నా కూడా చాలా బాగుంటాయి టేస్ట్ అనేది. అచ్చం మినపప్పుతో వండే కంటే కూడా నాకు ఇలా శనగలు వేసుకుని గారెలు వండితేనే చాలా బాగుంటాయి అనిపిస్తాయి. నైట్ పడుకునేటప్పుడు మినపప్పు అయితే నానబెట్టాను, ఇంకా ఉదయానికల్లా బాగా నానిపోయినాయి. ఇంకా తర్వాత మినపప్పు కడిగేసి ఇంక ఇప్పుడైతే మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. మిక్సీకి వేసేటప్పుడు మనం పప్పు అనేది వడగట్టుకోవాల్సిన అవసరం ఉండదు. డైరెక్ట్గా మనం కడిగిన గిన్నె ఉంది కదా, ఆ గిన్నెలో నుంచి తీసి జార్లో వేసుకోవచ్చు. మామూలుగా మనం గ్రైండర్లకి వాటికి వేయించుకోవాలంటే వడగట్టుకుంటాం కదా, దీనికైతే వడగట్టాల్సిన అవసరం లేదు. ఇంకా మినపప్పు వేసిన తర్వాత పచ్చిమిర్చి, ఇంకా మనం గారెల్లో వేసుకుంటాం కదా కరివేపాకు, జీలకర్ర అన్నీ అయితే ఇందులో వేసాను. కొంచెం అల్లం, అల్లం అయితే ఇంట్లో లేదు, అల్లం అయితే వేయలేదు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది, లాస్ట్లో వేద్దాంలే అని ఇప్పుడైతే అల్లం వేయలేదు. ఇంకా కొత్తిమీర ఉంటే కొత్తిమీర అయితే వేసుకోవచ్చు. కొత్తిమీర ఇప్పుడు కాకుండా మనం గారెలు వేసేటప్పుడు సన్నగా తరిగి కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంక ఇందులో అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఎప్పుడు అల్లం వేస్తాను, ఎల్లిపాయ పేస్ట్ అయితే ఎప్పుడు వేయను, కానీ ఈసారి వేసాను. టేస్ట్ అనేది ఎలా ఉండిద్దో చూడాలి. గారెల పిండి మిక్సీకి వేసేటప్పుడు కొంచెం వాటర్ పోసుకోండి. ఒక్క చుక్క వాటర్ పోసుకుంటే పిండి అనేది బాగా మెదిగిద్ది. లేదనుకోండి అడుగునేమో మెత్తగా ఉంటుంది, పైనేమో పప్పులు పప్పులు పలుకులుగా ఉంటుంది. అసలు అలా గట్టిగా వేసినా కూడా మిక్సీ త్వరగా పాడైపోయిద్ది. అందుకని కొంచెం వాటరు, ఒక స్పూను 2 స్పూన్లు వాటర్ అలా పోసుకుంటా ఇలా కొంచెం లూజుగా వేసుకోండి. ఇలా కొంచెం లూజుగా వేసుకున్నా సరే గారెలు బాగా వస్తాయి. ఇందులో నేనైతే ఏం కలపను కూడా కలపలేదు. ఓన్లీ ఇంకా మినపప్పును శనగలు నానబోసాను కదా, ఇంకా వేసాను. ఉల్లిపాయలు అవి కట్ చేసి వేసాను. వేరే పిండి కూడా ఏం కలపలేదు. అయినా గారెలు పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చినాయి. మిక్సీలో వేసుకునే పిండి మరీ గట్టిగా కాకుండా కొంచెం లూజుగా వేసుకున్నామంటే గారెలు మెత్తగా ఉంటాయి. మరీ గట్టిగా వేసుకున్నాం అనుకోండి గారెలు లోపల పిండి పిండిగాను కొంచెం గట్టిగా అనిపిస్తాయి. ఈరోజు పిల్లలు హాస్టల్ నుంచి వచ్చారులని గారెలు అయితే వేసాను. పిల్లలు అంటేనేమో మీ పిల్లలు ఇద్దరు ఉంటున్నారా అంటారు, ఇంటి దగ్గర పిల్లలు అంటేనేమో ఇంటి దగ్గర పిల్లలు ఇద్దరు ఉంటున్నారు అంటారు. మా అమ్మాయి వచ్చింది హాస్టల్ నుంచి. ఇంకా పిండి అయితే ఇంట్లో ఏం లేదు, ఇంకా హాస్టల్ నుంచి వచ్చింది కదా, వేరే ఉప్మాలు అవన్నీ చేసిన పిల్లలు తినర్లే అని ఇంకా గారెలకైతే నానబోసాను. గారెలు అయితే మా పిల్లలు ఇష్టంగా తింటారు. గారెలు కానీ, దోశలు కానీ, చపాతీలు కానీ, పూరీలు కానీ ఈ టిఫిన్లు అయితే మాత్రం ఇష్టంగా తింటారు. ఇడ్లీ మాత్రం కష్టంగా తింటారు. గారెలు చేశానంటే తప్పనిసరిగా చట్నీ ఉండాల్సిందే. ముందు గారెల పిండి వేసుకొని గారెలో ఒక వాయి వేస్తా, తర్వాత అయితే చట్నీ వేసుకున్నా.
ఈరోజు ఉదయం కొన్ని పనులు చేశానులేండి. బూజు దులుపుకున్నాను, వంటగది అయితే బూజు దులిపాను. రోజు బూజు దులుపుదాం దులుపుదాం అనుకుంటున్నాను, ఇంకా అలాగనే అయిపోయింది. వంటగది ఒక్కటే ఆగిపోయింది. ఇంక ఈరోజు అయితే వంటగది బూజు దులిపాను. వీడియో అయితే తీయలేదు. వీడియో తీస్తా బూజు దులుపుకోవాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, వీడియో తీస్తా బూజు దులపటం అంటే చాలా కష్టమండి పని. అందుకని ఈరోజైతే ఇంకా వీడియో తీయకుండానే బూజు దులిపేశాను పొద్దున్నే. బయట అయితే కసు ఊడ్చి ముగ్గు అయితే వేసుకున్నాను. బయట పని అయిపోయిన తర్వాత వెంటనే ఇంట్లోకి వచ్చేసి ఇంకా వంటగదిలో బూజు దులుపుకొని సామాన్ అన్నీ తుడిచి అయితే పెట్టుకున్నాను. వంటగది దులపటం అయిపోయిన తర్వాత ఇంకా గారెల పిండి మిక్సీకి వేసి గారెలు అయితే వేసాను. 7 కల్లా వంటగది బూజు దులపటం అయితే అయిపోయింది. ఇంకా తర్వాత అయితేనేమో టిఫిన్ పని చేశాను. ఇంకా మా ఆయన చేనుకి వెళ్ళాలని త్వర త్వరగా అయితే టిఫిన్ చేశాను. ముందు గారెల పిండి వేసి గారెలు ఒక వాయి వేసిన తర్వాత ఇంకా ఉడికేలోపు చట్నీ వేసి పెట్టుకున్నాను. ఇలా చేశాను అనుకోండి పని త్వరగా అయింది కదా. ముందు చట్నీ వేసుకుంటా కూర్చున్నాను అనుకోండి గారెలు అనేవి ఇంకా నూనెలో వేయను, ఆ గారెలు వేయటానికి టైం వేస్ట్ అయిపోయింది. అందుకని ముందు గారెలు ఒక వాయి వేసి అవి ఇంకా గారెలు రెడీ అయ్యేలోపు చట్నీ వేసాను. ఇంకప్పుడు త్వరగా పని అయిపోయింది. రోజు టిఫిన్ పైన అయిపోయి అంట్లు కడిగేటప్పటికి ఎండ వచ్చేసిందండి గాబు దగ్గర. చూడండి గాబు దగ్గర ఎంత ఎండ ఉందో. రోజు గాబుకు అటువైపున టబ్బు పెట్టాను కదా, అక్కడ పెట్టేసుకొని కూర్చొని అంట్లు కడిగేదాన్ని. కానీ ఈ రోజు మాత్రం ఇదిగోండి గోడ పక్కన కూర్చోవాల్సి వచ్చింది. ఎందుకంటే అది మొత్తం ఎండ వచ్చేసింది. ఇంకా అందుకని ఇటువైపుకే నీడ ఉందని ఇంకా నీడనైతే కూర్చొని అంట్లు రుద్దుతున్నా. ఎండ వచ్చింది కదని వదిలేసి మళ్ళీ సాయంత్రం కడుక్కుందామని ఉంచాను అనుకోండి, వామ్మో సాయంత్రానికి చాలా అంట్లు అయిపోతాయి. మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత ఆ అంట్లు ఉంటాయా, ఈ అంట్లు, ఎన్ని అంట్లు ఉంటాయి. అందులో గారెలు వండాను కదా, ఇంకా గారెలు చేసిన బాండి, మిక్సీ వేసిన మిక్సీ జారు, పిండి కలిపింది, ఇంకా అంట్లు కొంచెం ఎక్కువగానే ఉన్నాయి కదా. ఇంకా మళ్ళీ సాయంత్రం దాకా ఉంచానంటే అమ్మో ఇంకా మరిన్ని అవుతాయి కడగలేనని చెప్పేసి కొంచెం ఎండ అయినా సరే ఇంక ఇప్పుడే కడిగేస్తున్నాం మొత్తం. ఇప్పుడు టైం 8:30 ఏనండి అయింది, 8:30 అయిందట్టుంది. 8:30కే చూడండి ఎంత ఎండ వచ్చిందో. ఇంకా 9 కల్లా అంట్లు కడగటం, బట్టలు ఉతకటం, ఆ రెండు పనులు అయితే చేసేసేయాలి. ముందు ఇంకా గబగబా అంట్లు అయితే కడుగుతున్నాను. కొన్ని అంట్లు అయితే రుద్దాను. ఇంకా రుద్దిన అంట్లన్నీ ఇంక ఇదిగోండి నీళ్ళతో కడిగేస్తున్నా. మొత్తం అన్నీ కడిగేదాకా ఉంచామంటే కడిగినవి కాస్త ఎండిపోతాయి. అందుకని కొన్ని కొన్ని రుద్ది అయితే ఇంక రుద్దినవి అయితే కడిగేస్తున్నా. అంతా ఇరికిరుగ్గా ఉంది. అక్కడే బట్టలు నానబెట్టి టబ్లో పెట్టానా, బకెట్లని అంట్లని ఆ టబ్బులని అంతా ఇరికిరుగ్గా ఉంది. త్వరగా పనులు చేసుకోవడానికేమో ఇంకా బూజు దులిపాను కాబట్టి ఇంక ఈరోజు చాలా లేట్ అయింది. ఈ రోజుతో బూజుల పనులు అనేవి చాలా మట్టుకు అయిపోయింది. ఇప్పుడేగా బట్టలు ఉతికింది, అప్పుడే బట్టలు తీస్తున్నాను ఏందనుకుంటున్నారా? మా అమ్మాయి అయితే హాస్టల్ నుంచి వచ్చిందండి. పిల్లలకి ఇంకా సెలవులు ఇచ్చారు కదా, హాస్టల్ నుంచి అయితే వచ్చింది. ఇంకా నిన్న మధ్యాహ్నం వచ్చింది. వస్తా వస్తా ఇంకా ఉతకటానికి కొన్ని బట్టలు అయితే తీసుకొచ్చింది. అవి మళ్ళీ ఉదయం దాకా అలాగనే ఉంచడం ఎందుకులే అని ఇంకా సాయంత్రమే సరిపేసి నానబెట్టేసి మొత్తం ఉతికి ఆరేసాను. ఇంక ఇప్పటికి బట్టలు మొత్తం ఆరిపోయినాయి. ఆ బట్టలన్నీ తీసేసాను. మళ్ళీ ఇప్పుడు ఉతికిన బట్టలు ఆరేయాలిగా.
ఆ బట్టలన్నీ సాయంత్రం ఉతకబట్టి ఉదయానికి బట్టలు తక్కువగా ఉన్నాయి. ఉదయం బట్టలు ఇంక రోజువారీ వేసుకునే బట్టలే ఉన్నాయి కదా, త్వరగా ఉతికేసుకోవచ్చు. ఈరోజు చాలా లేట్ అయిందా, ఇంకా నిన్న సాయంత్రం బట్టలు ఉతకకుండా ఉన్నాను అనుకోండి, ఇంక ఈరోజు ఎన్ని బట్టలు ఉన్నాయి ఎండలో ఇంకా అల్లాడిపోయేదాన్ని. ఇంక సాయంత్రం ఉతకటం చాలా మంచిదైంది. ఎప్పుడైనా అంతేనండి, పిల్లలు హాస్టల్ నుంచి వచ్చారనుకోండి వెంటనే బట్టలు ఉతికేస్తాను, సాయంత్రమే ఉతికేస్తాను. టిఫిన్ అయితే గారెలు చేశాను కదా, ఇంకా నేను గారెలు అయితే తిన్నాను, టీ అయితే పెట్టుకుంటున్నాను. ఎంత ఎండలు ఎక్కువగా ఉన్నా సరే టీ తాగాల్సిందే.
ఒక పొయ్యి మీద అయితే పాలు పెట్టాను, ఇంకో పొయ్యి మీద అయితే టీ పెట్టాను. ఇంకా టీ డికాషన్ పెట్టాను, పంచదార టీ పొడి అన్నీ అయితే వేసాను. పాలు కూడా ఒకేసారి కలిపే పెడతాను. కలిపి కాసేపు బాగా మరగనిస్తాను. గ్యాస్ సిమ్లో పెట్టి బాగా మరగనిచ్చాను అనుకోండి, మనం డికాషన్ పెట్టుకుంటే టీ ఎలా ఉంటాయో సేమ్ అదే టేస్ట్తో ఉంటాయి. ఇంకా కొన్ని పాలే కదా, మళ్ళీ డికాషన్లో మళ్ళీ పాలు పోయటాలు, ఇంక ఇదంతా ఎందుకులేని మొత్తం కలిపి పెట్టుకుంటాను.
సాయంత్రానికి కూడా కొన్ని ఉంచుకొని వేడి చేసుకొని తాగుతానంటే కొంతమంది ఏమో అప్పుడప్పుడు టీ పెట్టుకుంటేనే బాగుంటాయి, అలా వేడి చేసుకుంటే బాగుండవు అంటున్నారు. ఇంకా కాకపోతే తప్పదండి, ఒక్కదాన్నే కదా, మళ్ళీ ప్రత్యేకంగా ఏం పెట్టుకుంటాం. అందులో కొనుక్కునే పాలు, ఇంకా కొనుక్కునే పాలు ఇన్నిసార్లు ఒక్కళ్ళము ఇంకా టీ పెట్టుకుంటే పెరుగు అదంతా సరిపోదు కదా. అందుకని ఉదయం పెట్టుకోవటం, అవే కొంచెం వేడి చేసుకోవటం, తాగటం. ఇంకా నాకైతే అలవాటు అయిపోయింది, బాగానే ఉంటాయి. సాయంత్రం మరి 6 గంటల దాకా కాకుండా 4 గంటలకల్లా తాగితే బాగానే ఉంటాయి. 6 గంటల దాకా అలా ఉంచామనుకోండి ఎండలకు పాడైపోతాయి. వంటగదిలో కూడా మనం అర్మార్లో కాకుండా గ్యాస్ పొయ్యి మీద మనకి గాలి బాగా వచ్చే ప్లేస్లో పెట్టామనుకోండి టీ కానీ పాలు కానీ త్వరగా పాడవకుండా ఉంటాయి. అర్మార్లో పెట్టేసి మూతలేసి పెట్టామనుకోండి వాటికి గాలి రాక త్వరగా పాడైపోతాయి. అందుకని నేను అర్మార్లో పెట్టను, ఎక్కువ శాతం గ్యాస్ బండ మీద పెట్టి ఉంచుతాను. ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, త్వరగా పాడవకుండా ఉంటాయని. ఎండలకి త్వరగా పాలు కానీ టీ కానీ పాడవకుండా ఉండటానికి సింపుల్ చిట్కా అని చెప్పొచ్చు. పాలు తోడేసినా కూడా మనం కబోర్డ్స్లో పెట్టి మూతలేసి పెట్టామనుకోండి పెరుగు అనేది పుల్లగా వచ్చిద్ది. నార్మల్గా విడిగా మనకు గాలి వెలుతురు బాగా వచ్చే ప్లేస్లో పెట్టామనుకోండి ఆ పెరుగు అనేది అంత త్వరగా పులవదు. ఇంకా పిల్లులా ఉంటే మాత్రం ఇంకా వాళ్ళకైతే తప్పదు, అర్మార్లో పెట్టుకోవాల్సిందే. పిల్లులు బెడద లేని వాళ్ళు మాత్రం బాగా గాలి వచ్చే ప్లేస్లో పెట్టుకుంటే మాత్రం పెరుగు అనేది త్వరగా పులుపు రాకుండా ఉండిద్ది. ఈరోజు కూర అయితే దొండకాయ కూర చేస్తున్నాను. దొండకాయ కట్ చేయటము లేటు, దొండకాయ ఫ్రై అవ్వటము లేటే, దొండకాయ కూర అవ్వటం కూడా కొంచెమే కూర అయిద్ది. ఎన్ని దొండకాయలు ఉన్నాయా ఫ్రై అయ్యేటప్పటికి ఒక గుప్పెడు కూర వచ్చిద్ది అంతే, అంతకంటే ఎక్కువ రాదు. ఫ్రైలు అనుకోండి పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు, గొడవ చేయరు, అందుకనే ఫ్రై చేస్తున్నాను. మరీ డీప్ ఫ్రైలు కాకుండా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి నార్మల్ ఫ్రైయే చేస్తున్నాను. ఒకవైపు దొండకాయలు అయితే పొయ్యి మీద వేసాను కదా, ఇవైతే గ్యాస్ సిమ్లో పెట్టాను. ఇంక ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. వాటిని చూసుకుంటా నేను ఇల్లు కసులు ఊడ్చుకోవటం ఆ పనులు అయితే చేస్తున్నాను. మా అమ్మాయి హాస్టల్ నుంచి వచ్చిందని చెప్పాను కదా,
ఇంకా ఆ బట్టలు అయితే సర్దుతున్నాను. ఇదిగోండి పెట్టె తీసుకొచ్చింది. పిల్లల్ని హాస్టల్లో జాయిన్ చేసేటప్పుడు ఈ పెట్టె తీసుకెళ్ళాము, మినప్పెట్టె. బట్టలు అవి పెట్టుకుంటారు. ఏదన్నా మనం డబ్బులు ఇస్తాం కదండి పిల్లలకి, ఆ డబ్బులు అయితే పెట్టెలో పెట్టుకొని తాళం వేసుకున్నారనుకోండి పోకుండా ఉంటాయిలని పెట్టె అయితే పంపించాము. పెట్టె పంపించినా పెట్టెలో డబ్బులు పెట్టుకున్నా కూడా అక్కడికి 1-2 సార్లు పోయినాయి కూడా. ఒకసారి అయితే 1000 రూపీస్ పోయినాయి. ఎంత జాగ్రత్తగా పెట్టుకున్నా కూడా డబ్బులు పోతానే ఉంటాయి. తాళము పిల్లల దగ్గరే ఉండిద్ది, వాళ్ళ బ్యాగ్లోనే వేసుకుంటారంట. అయినా డబ్బులు పోతాయండి, ఎలా పోతాయో అర్థం కాదు. పిల్లలు ఇంకా సేమ్ తాళాలు ఉంటాయి కదా, అవి ఏమైనా సెట్ అవుతాయో మరి ఎవరన్నా తీస్తారో, పిల్లలే తీస్తారో ఎవరు తీస్తారో మనమైతే చూడలేదు కదా, చెప్పలేము. డబ్బులైతే మాత్రం 1-2 సార్లు పోయినాయి. ఎవరిని అడిగినా ఇంకా పట్టించుకునే వాళ్ళు ఉండరు. డబ్బులు పోయినాయి అని కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకునే వాళ్ళు లేరు. ఒక్కసారి కూడా దొరకలేదు. ఒకసారి వాచి పోయింది, ఒకసారి 2 సార్లు డబ్బులు పోయినాయి. అయినా కానీ ఇంకెవరు పట్టించుకోరు. పోకుండానే మనం జాగ్రత్త చేసుకోవాలి. పోయినాయి అంటే మాత్రం ఇంకా దొరకను కూడా దొరకవు. ఇంకా మా అబ్బాయి అయితే నేను తీస్తాను నేను తీస్తానని వాడైతే తీస్తున్నాడు. ఇంకా బుక్స్ అయితే ఇంకా పెట్టెలోనే పెట్టుంచాను. బట్టలు అయితే తీశాను. వీటిలో పనికొచ్చాయేమో ఒక సంచిలో పెట్టుంచాను.
పనికిరాని
పనికిరాని పిల్లలకి ఏమన్నా పొట్టు అయిపోయిన డ్రెస్సులు చినిగిపోయినాయి అవి ఉంటేనేమో తీసి పాత బట్టలు పెడతాను కదా, ఆ సంచిలో పెట్టుంచుతాను. ఇంకా అవసరమైనవి ఏమో వేరే సంచిలో పెట్టుంచుతాను. పిల్లలు ఇప్పుడు బట్టలు మరిన్ని తీసుకొచ్చారు కదా, అవి సర్దుకోవటం కూడా పెద్ద టాస్కేనండి. ఇప్పుడు అరమార్లు చాలా తక్కువగా ఉన్నాయి. రోజువారీ బట్టలు పెట్టుకోవడానికే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అయినా కానీ నేను పర్ఫెక్ట్గా ఎక్కడెక్కడే సర్దుకుంటాను. ఒక సంచిలో పెట్టేశాను మొత్తం. మా అమ్మాయి తీసుకొచ్చిన టాపులు మొత్తం ఒక సంచిలో పెట్టేసి ఇంకా అర్మార్లు అయితే పెట్టాను. విడిగా అయితే మాత్రం అస్సలు పెట్టనండి, దుమ్ము ఎక్కువ పడిద్ది. కబోర్డ్స్లో అవి లేవు కదా, బట్టలు పాడైపోతాయి. అందుకనే ఒక మొత్తం అన్నీ మడతేసి నీట్గా ఒక సంచిలో అయితే పెట్టాను. పనికిరాని ఏమో పడేస్తాను. పొట్టు అయిపోయిన టాపులు ఉంటాయి కదా, అవి బాగానే నీట్గానే ఉంటాయి, కానీ పిల్లలకి బిర్రుగా ఉంటాయిగా, అలాంటి టాపులు అయితేనేమో ఎవరో ఒకరికి ఇచ్చేస్తాను. పెట్టెను కూడా ఎక్కడ సర్దాలో అర్థం కాలేదు. బల్ల మీద పెట్టడానికేమో చాలా హెవీగా ఉంది. అందులో పరుపు తీసుకొచ్చారు పిల్లలు. బల్ల మీద అయితే పరుపేశాను, ఇంకా బల్ల మొత్తం సరిపోయింది. ఇంకా పెట్టెనైతే ఎక్కడ పెట్టాలని ప్రస్తుతానికైతే ఆలోచించి మంచం కిందకైతే పెట్టేశాను. ఇంకా ఏమీ అడ్డం లేకుండా కనపడకుండా అయితే సర్దేశాను. కానీ ఇంకా తర్వాత చిన్నగా సర్దుకోవాలి. ప్రస్తుతానికైతే మంచం కింద నెట్టేశాను. ఇంకా మంచం కింద అయితే మనకు అడ్డం రాదు కదా, కాకపోతే కసువులు ఊడ్చుకునేటప్పుడే ఇబ్బందిగా ఉంటుంది. పెట్టె కింద దుమ్ము దుమ్ముగా మట్టి మట్టిగా ఉంటుంది. అలా ఉంటే నాకు నచ్చదు. అందుకని మంచాల కింద కూడా నేను ఎక్కువ ఏం పెట్టను, అన్ని బల్లల మీదే పెట్టి ఉంచుకుంటాను. అదిగాక ఇంట్లో బల్లేమో చాలా చిన్నది, పెట్టేమో చాలా హెవీగా బరువుగా ఉంది. అందుకనే బల్ల మీద పెట్టడానికి కూడా కొంచెం ఆలోచించాను. అన్నీ అయితే సర్దేశాను. ఇంక ఇల్లు మొత్తం ఇప్పుడు కసువులు అయితే ఊడ్చుకుంటా వస్తున్నాను. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.